Hi friends, welcome to Kalaga Sai terrace garden. Friends, ఈరోజు మన వీడియో మంచి ఎరువు వాడితే మంచి దిగుబడి వస్తుందన్న దానికి నిదర్శనం మా ఈ టమాటో మొక్కలు చూడండి ఫ్రెండ్స్. కూలర్ టబ్లోని రెండు మొక్కలు పెట్టాను అనమాట. చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా కాసిందో చూసారా. ఇది నాటు టమాటో ఫ్రెండ్స్ చూడండి. అలాగే టబ్లో కూడా పెట్టాను, టబ్లో రెండు మొక్కలు పెట్టినాను. ఆ గుత్తులకే ఏలబడిపోతుంది అనమాట మొక్క. దాన్ని ఇంకా కట్టలేదు, అలా వదిలేసాను. దాని మీద బేస్ అయి ఉంది, పర్లేదు బాగానే ఉంది. చూసారా ఎన్ని ఎన్ని గుత్తులుగా ఉన్నాయో, కొమ్మ కొమ్మకి బాగున్నాయి. మంచి సైజు వచ్చింది, మంచి కలర్ వస్తుంది కూడా. ఫ్రెండ్స్, మనం మంచిగా ఎరువు అంటే వర్మీ కంపోస్ట్ పదిహేను రోజులకు ఒకసారి, తర్వాత కౌడంగు ఇలాంటివి వాడుతూ ఉంటే మంచి దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. చూసారు మొత్తం రెండు మొక్కలకి కలిపి ఇన్ని ఇన్ని బ్రాంచెస్ వచ్చాయి. అదిగో దగ్గర దగ్గర రెండు మూడు కేజీలు ఉంటాయి. చాలు ఫ్రెండ్స్, ఇలా ఉంటే మనం ఇంకా మనం ఆర్గానిక్గా పండించుకున్న ఇవి టమాటీలు అనమాట. పంట ఏదైనా సరే మనకి చాలా తృప్తినిస్తాయి, మంచిగా ఉంటుంది కాబట్టి మనకి చాలా ఆరోగ్యంగా ఉంటాం అనిపిస్తుంది కూడా. చూడండి, ఇది టబ్లో వేసి వచ్చింది, ఇది పాల డబ్బులో పెట్టిన మొక్క అనమాట. మనం మొక్కని కరెక్ట్గా ఇచ్చేసుకుంటే, మంచి ఎరువు టైం టు టైం వేసుకుంటే మనకి దిగుబడి బాగానే వస్తుంది. పదిహేను రోజులకు ఒకసారి మనం ఏదో ఒకటి ఇవ్వాలి ఫ్రెండ్స్, ఏదో ఒకటి ఇస్తే బాగుంటుంది. మొక్కలు మంచి హెల్తీగా ఉంటాయి కాబట్టి మంచి దిగుబడి కూడా వస్తుందని నేను అనుకుంటున్నాను. నేను పదిహేను రోజులకు ఒకసారి బాగా ఏదో ఒకటి ఆర్గానిక్ ఇదిగా ఇస్తూ ఉంటాను. Please like, share and subscribe my channel friends. Thank you very much.